వజ్రాలు అనగానే ఏదో ఎక్కడ పడితే అక్కడ మనం వెతికితే దొరకవు అనమాట. అది కూడా ఆ ప్లేస్లో మనం వెతికే ప్లేస్లో ఎలాంటి స్టోన్స్ దొరుకుతున్నాయి. ఇది నీట్గా కనపడుద్ది. వజ్రం అయితే కాదు, కానీ మంచి వైట్ కలర్లో ఉందన్నమాట ఎల్సీలో. చాలా దగ్గర పోలికలో ఉన్న రాళ్ళు అయితే మనకి కనపడుతున్నాయి. వజ్రం అయితే కాదు, అంటే వజ్రాలు దొరకటానికి మనకి కరెక్ట్ ప్లేస్ లాగానే ఉంది. ఈ రాయి చూడండి, సూపర్గా ఎక్సలెంట్గా ఉంది. మంచి స్టోన్ అన్నమాట ఇది. వజ్రాలు దొరకటానికి ఇలాంటి స్టోన్స్ కూడా దొరుకుతాయి అన్నమాట ముందుగానే. హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మనం కారంపూడి అడవి ప్రాంతాలలో వజ్రాల వేట అయితే కొనసాగుతుందన్నమాట. అడవి ప్రాంతం అనగానే ఏదో పెద్ద పెద్ద అడవుల్లోకి అయితే వెళ్ళిపోవద్దు. అడవి ప్రాంతాలు అంటే ఏదో నాకు తెలిసిన పొలాలు పక్కనే ఉన్న చిన్న చిన్న అడవి ప్రాంతాలు, అంటే పొలాల పక్కనే ఉన్న అడవుల్లో కూడా ఇలాంటి తెరపలు, సన్న సన్న చిన్న చిన్న తెరపలు కాసుకొని ఇలాంటి తెరపల్లో కూడా సన్న సన్న రాళ్ళు దొరికే ప్లేసులు అన్నమాట. ఎండాకాలం కొంచెం ఎండాకాలం స్టార్ట్ అయింది కాబట్టి కొంచెం గడ్డి అంతా కూడా ఎండిపోయి మనకు కనపరించే చిన్న చిన్న రాళ్ళు, సన్న సన్న రాళ్ళు అయితే చాలా క్లారిటీగా నీట్గా కనపడుతున్నాయి. చూద్దాం, మనం కారంపూడి అడవి ప్రాంతాల్లో అయితే ఉన్నాం. కారంపూడి నుంచి వినుకొండ వెళ్ళే, ఇది పల్నాడు జిల్లా కారంపూడి నుంచి వినుకొండ వెళ్ళే రూట్లో సిమెంట్ ఫ్యాక్టరీకి ఎదురుగా ఉన్న అడవి ప్రాంతాల్లో అయితే మనం ఉన్నాం. కానీ ఈ ప్లేస్లో అయితే మంచి మంచి సన్న సన్న రాళ్ళు దొరికి చిన్న చిన్న కుప్పలు అయితే ఉన్నాయన్నమాట, మెరకలు మెరకలుగా, తెరపల తెరపలుగా. చూద్దాం ఈ ప్లేస్లో మనకి ఎలాంటి స్టోన్స్ అయితే దొరుకుతాయో చూద్దాం. మనం వజ్రాలు అనగానే ఏదో ఎక్కడ పడితే అక్కడ మనం వెతికితే దొరకవు అనమాట. అది కూడా ఆ ప్లేస్లో మనం వెతికే ప్లేస్లో ఎలాంటి స్టోన్స్ దొరుకుతున్నాయి, ఆ ఏరియాలో అసలు వజ్రాలు దొరికే అవకాశం ఉందా లేదా అనేది మనం నిర్ధారించుకోవాలి. అప్పుడే మనకు వజ్రాలు దొరికే అవకాశం ఉంటుంది. అయితే ముందుగా ఆ ప్లేస్లో ఎలాంటి స్టోన్స్ అయితే మనకి కనపడుతున్నాయో చూసుకోవాలన్నమాట. ఈ రాయి చూడండి ఎలా ఉందో, వైట్లో ఉంది ఫుల్గా. అచ్చం ఒక్కొక్క రాళ్ళ కుప్పలు అయితే అచ్చం ఈ రాళ్ళే ఉంటాయి ఆ ప్లేస్లో అయితే. ఆ రా ఆ ప్లేస్లో కూడా మనకి ఎక్కువగా వజ్రాలు, క్రిస్టల్స్ దొరికే అవకాశం అయితే ఉంటుంది. కానీ చూద్దాం, ఈ ప్లేస్లో అయితే మాత్రం అసలు అన్ని జాతి రకాలు మనకి ఉన్నట్టుగా మనకైతే కనపడుతున్నాయి. చూద్దాం, ఈ ప్లేస్ అయితే కొంచెం వెరైటీగా ఉన్నట్టుగా ఉంది. ఇదంతా వెతకొచ్చు మనం. ఇదిగో చూస్తున్నారు కదా మీరు, ఇదంతా కూడా వెతకొచ్చు. ఇదంతా కూడా రాళ్ళ దిన్న, సన్న సన్న రాళ్ళ కుప్పలో ఉన్న సన్న సన్న రాళ్ళ దిన్న అనమాట. చూద్దాం, కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి.
వజ్రాల గురించి, రంగురాళ్ళ గురించి నేను వెతుకుతున్నప్పుడు నాకు తెలిసిన కొంత సమాచారాన్ని అయితే మీతో పంచుకుంటున్నాను. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూద్దాం మనకి ఈ ప్లేస్లో ఎలాంటి స్టోన్స్ అయితే దొరుకుతాయో చూడాలి. ఇక్కడైతే మనకు అన్ని జాతి రాళ్ళు అయితే మనకి కనపడుతున్నాయి. ఉడికిపోయిన రాళ్ళు, నమూనా రాళ్ళు, అన్ని రకాల జాతి రాళ్ళు అయితే మనకి కనపడుతున్నాయి. చూడండి, ఇలాంటి స్టోన్స్ అయితే మనకి కనపడుతుంటాయి. చూద్దాం, రాయి కొంచెం క్లీన్ చేద్దాం అన్న మట్టి పట్టు ఉంటే పోయిద్ది, నీట్గా కనపడుద్ది. నీళ్ళు మనకు అవకాశం ఉంది కాబట్టి నేను శుభ్రంగా క్లీన్ చేస్తున్నాను. రాయి అయితే కొంచెం పర్లేదు, బాగానే ఉంది. కానీ వజ్రం అయితే కాదు ఇది, వజ్రం అయితే కాదు. కానీ మంచి వైట్ కలర్లో ఉందన్నమాట ఎల్సీలో. వజ్రం అయితే కాదు. చూద్దాం, అడవి ప్రాంతం కదా, ఏదో అరుస్తూ ఉంది, ఏదో పెట్ట అయి ఉంటుంది నాకు తెలిసి, అడవి జంతువులు అయితే కాదు. చూద్దాం ఇంకా మనకి ఎలాంటి స్టోన్స్ అయితే దొరుకుతాయో చూడాలి. నిదానంగా అయితే వెతుకుదాం ఈ ప్లేస్లో. ఈ ప్లేస్లో అయితే అన్ని రకాల జాతి రాళ్ళు అయితే మనకి కనపడుతున్నాయి. ఇక్కడ చూడండి, బ్లూ షేడ్ రాయి కొంచెం షేప్లో ఉంది. బ్లూ షేడ్ రాయి మంచి షేప్లో అయితే కనపడుతుంది. కొన్ని కొర్జం రాయి పగిలిపోయింది ముక్క. ముక్క చూడండి ఎలా ఉంది. వైట్లో అసలు మామూలుగా లేదు ముక్క, వైట్ కలర్లో ఉంది. ఇది కూడా పగిలిపోయిన ముక్కే, వజ్రం అయితే కాదు. కానీ వజ్రాలకి చాలా చాలా దగ్గర పోలికలో ఉన్న రాళ్ళు అయితే మనకి కనపడుతున్నాయి. వజ్రం అయితే కాదు.
వెతుకుదాం, చాలా జాగ్రత్తగా నిదానంగా వెతుకుదాం. ఏరియా అయితే చాలా చాలా బాగున్నట్టుగా కనపడుతుంది. మంచి మంచి ఏరియా, మంచి మంచి ప్లేస్ లాగా అయితే ఉంది. మనం పల్నాడు జిల్లా కారంపూడికి సంబంధించిన అడవి ప్రాంతాలలో అయితే మనం ఉన్నామన్నమాట. ఈ ఏరియాలో మనకి వజ్రాలు వెతికే ముందుగానే మనకి ఎలాంటి స్టోన్స్ అయితే కనపడుతున్నాయి అనేది మనం చూసుకోవాలి. కానీ చాలా చాలా డిఫరెంట్గా ఉంది ఏరియా. ఇంకా ఏమన్నా ప్లేస్లో మంచిగా స్టోన్స్ ఏమన్నా దొరుకుతాయని చూద్దాం. అన్నీ ఎక్కువగా నమూనా రాళ్ళు, మంచి వైట్ స్టోన్స్ అయితే కనపడుతున్నాయి బాగా. అంటే వజ్రాలు దొరకటానికి మనకి కరెక్ట్ ప్లేస్ లాగానే ఉంది. కాకపోతే వెతకాలి, వెతికితే కానీ మనకి ఏంటిది కోర్జం రాయి. చూస్తూనే ఉండండి. మనకి ఇలాంటి మంచి మంచి ప్లేసులు అయితే వజ్రాలను అయితే వెతుకుదాం. వజ్రాల వేట అయితే కొనసాగుతుంది. మనకి ఇంకా ఈ ప్లేస్ అంతా వెతుకుదాం, ఎలాంటి ఎలాంటి స్టోన్స్ అయితే దొరుకుతాయో చూద్దాం. మంచి మంచి రాళ్ళు దొరికే ప్లేస్ లాగా అయితే ఉందన్నమాట. బాగా సన్న సన్న రాళ్ళు దొరికే మంచి మంచి రాళ్ళ దిన్నెలు ఇవన్నీ కూడా చూద్దాం, వెతుకుదాం. మనకి ఇంకా ఎలాంటి స్టోన్స్ అయితే దొరుకుతాయో చూడాలి. వజ్రాలని ఎలా వెతకాలి, ఎలా వెతికితే మనకు వజ్రాలు దొరుకుతాయి, ఎలాంటి ప్లేసుల్లో మనకు వజ్రాలు దొరుకుతాయో మన వీడియోల్లో మంచి మంచి వీడియోస్ అయితే ఉన్నాయన్నమాట నా ఛానల్లో, చూడండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రాయి చూడండి, సూపర్గా ఎక్సలెంట్గా ఉంది. మంచి స్టోన్ అన్నమాట ఇది. వజ్రాలు దొరకటానికి ఇలాంటి స్టోన్స్ కూడా దొరుకుతాయి అన్నమాట. ముందుగానే మనకు ఆనవాళ్ళు ఇవంతా కూడా చూస్తూనే ఉండండి. మంచి మంచి వీడియోస్ అయితే నా ఛానల్ నందు ఉన్నాయి. మరొక కొత్త వీడియోతో మరలా మనం కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.